Hi guys, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో peanut and capsicum curry ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఫస్ట్ అయితే నేను పీనట్స్ని బాగా రోస్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పునండి. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్నప్పుడు మీకు ఏంటంటే ఇది అసలు మాడిపోవడం అనేది ఉండకూడదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇందులో నేను వెల్లుల్లి అయితే యాడ్ చేశాను. చూసారు కదా, వెల్లుల్లి నేను ఒక నైన్ రెబ్బలు అలా వేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, ఇందులోనే మనం ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేస్తామండి. ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా మనం మిక్సీలో వేసి పొడి కింద అయితే చేసుకోవాలి. అది ఏంటంటే మెత్తని పేస్ట్ లాగా వాటర్ వేసి గట్టా చేసుకోకూడదండి. అలాగైతే కొంచెం టేస్ట్ మారిపోతుంది. ఇదేంటంటే ఫ్రై అయిన తర్వాత మనం వేసుకుని చల్లారిన తర్వాత చేసుకోవాలన్నమాట పొడి కింద. నేను అంతే ఇంతలోపు చల్లారేలోపు క్యాప్సికమ్ అయితే పీసెస్ కింద అయితే కట్ చేస్తున్నాను. చూసారు కదా, మిక్సీలో అయితే ఇప్పుడు వీటిని అన్నిటిని వేసేసి మనం ఏంటంటే చూసారా కొంచెం బరకగా అనమాట, మరీ స్మూత్గా పొడిలాగా కాకుండా కొంచెం బరకగా వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకుని నేను ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఉల్లిపాయలు ఏంటంటే మనం ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇందులో మనం ఏంటంటే మిర్చి యాడ్ చేయము, ఆల్రెడీ మనకి అందరికీ తెలుసు క్యాప్సికమ్ బెంగళూరు మిర్చి అంటారు కదా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికమ్ కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఏంటంటే ఇందులో సాల్ట్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడే కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేసేస్తానండి నేను. ఇంకా లాస్ట్లో ఇన్కేస్ సరిపోకపోతే యాడ్ చేస్తాను మళ్ళీ. ఓకే, ఇది చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇప్పుడు ఆల్రెడీ ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి జస్ట్ ఒకసారి అటు ఇటు కలుపుకుంటామండి. ఈ పొడిలన్నీ ఆల్రెడీ మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి చూసారు కదా, అలా కలుపుతూనే ఉండాలి. అంటే ఇదంతా మనం మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. హై ఫ్లేమ్లో పెడితే చాలా తొందరగా మాడిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను కారం అయితే యాడ్ చేశాను. కారం తక్కువ యాడ్ చేసుకోవాలి, ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు వేసాం కదా, మీరు ఆ దాన్ని పట్టుకుని మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట కారము. నెక్స్ట్ అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసి మనకి ఎంత కన్సిస్టెన్సీలోకి వస్తే కర్రీ అనేది బాగుంటుందో చూసుకుని దించేసుకోవడమేనండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే యాడ్ చేయండి, నా దగ్గర అయితే లేదు అందుకని నేను యాడ్ చేయలేదు. ఇదైతే మనకి రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. నాకైతే ఈ కర్రీ చపాతీలోకి చాలా ఇష్టం. రైస్లోకి యాక్చువల్గా ఈరోజు అయితే నేను రైస్లోకి చేస్తున్నాను, చూసారు కదా. Thanks for watching, bye bye.